హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖున మరొక కీలక గుడ్ న్యూస్ అయితే అందించబోతున్నారు. ఈ డాక్యుమెంట్లు అయితే కంపల్సరీ అయితే ఉండాల్సిందేనట. వాటికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలనేది కూడా వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. బంధుమిత్రులకు, తెలిసిన వారందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ ప్లేస్లో చేయూత పథకాన్ని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి ఇవ్వాలని భావిస్తుంది. దీనికి సంబంధించి ఇందులో ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు, కళ్ళుగీత కార్మికులు, డప్పు కార్మికులు, ఇక తదితర కేటగిరీ వారికి రెండు వేల రూపాయల పెన్షన్, నాలుగు వేల రూపాయల పెన్షన్, ఇందులో కొంత కొత్త వారికి కూడా యాడ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందిస్తున్నారు. వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వనున్నారన్నమాట. సో దీనికి సంబంధించి విధి విధానాలు కూడా ఖరారైనట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ హామీలు అయితే ఇచ్చింది కదా, ఆరు గ్యారెంటీల అమలుపై ఆ పార్టీ కీలక ప్రకటన చేసింది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైనటువంటి ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి దరఖాస్తులు అయితే స్వీకరించినట్లయితే తెలిపిందనమాట. ఏదైతే తెలంగాణలో చేయూత పెన్షన్ పెంపు కావచ్చు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, ఇక ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని, ఇక కొత్త రేషన్ కార్డులు జారీ వంటి పథకాలు దరఖాస్తులను స్వీకరిస్తామని చెప్పారు. అది కూడా ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి. ఏ రకంగా అంటే గ్రామ సభల ద్వారా దరఖాస్తులను అయితే స్వీకరించి నిజమైన లబ్ధిదారులను ఎంపిక అయితే చేయాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి సోమవారం అనగా గాంధీ భవన్లో నిర్వహించిన పిసిసి పొలిటికల్ అఫైర్ కమిటీలు అయితే నిర్ణయాలు అయితే తీసుకున్నారన్నమాట. తెలంగాణలో ఇప్పటికే ఎమ్మెల్యేలు గెలిచారు, ఇప్పుడు రానున్నది లోక్సభ ఎన్నికల ఎంపీలు. సో అందుకని చెప్పేసి సంక్రాంతికి ఆ పార్టీ అభ్యర్థిని ప్రకటిస్తారు రేవంత్ రెడ్డి. దీనికి సంబంధించి సమాచారం అసెంబ్లీ అభ్యర్థులు ఆలస్యంగా ప్రకటించామని, ఎంపీ అభ్యర్థుల విషయంలో అలా చేయమని క్లియర్గా చెప్పేశారు. నుంచి ఎంపీగా సోనియా గాంధీ అయితే పోటీకి నిలబెట్టాలని చూస్తుంది కాంగ్రెస్ అధినాయకత్వం. ఇప్పుడు ఆరు గ్యారెంటీ లబ్ధిదారులకు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తు స్వీకరిస్తామని షబ్బీర్ అలీ కూడా చేసిన కాంగ్రెస్ పార్టీ నిర్ణయానికి సంబంధించింది. దీనిపైన ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. మొత్తానికి ఒక కీలక ప్రకటన అయితే చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖున ఉత్కంఠ అయితే ఉందన్నమాట. దీంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైనా మహిళలకు, ఐదు వందల రూపాయలు వంట గ్యాస్, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన పథకాలు స్వీకరణకు అయితే ఉంటుందని చెప్పేసి, ప్రతి కుటుంబానికి ఏదైతే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఆ విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డులు వంటి పథకాలపై ఎటువంటి ప్రకటన ఇంకా చేయలేదు. కానీ ప్రస్తుతానికి దీనిపైన ఇరవై ఎనిమిది తారీఖున ఒక క్లారిటీ అయితే మనకు వస్తుందన్నమాట. దానిలో ఏ డాక్యుమెంట్లు ఇవ్వాలి ఏందనేది ఆ తర్వాత కొంత గ్యాప్ టైం ఇచ్చిన తర్వాత మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు పెంపు కావచ్చు, మహిళలు కావచ్చు, ఆరు గ్యారంటీల స్కీమ్ పైన ఒక తెరపడింది. కీలక ప్రకటన కూడా చేశారనమాట. ఇరవై ఎనిమిది తారీఖుల తర్వాత ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం పడతాయి, దాంతోపాటు ఎవరు అర్హులు, ఎవరికి ఈ పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు, దాంతోపాటు అన్ని పథకాలు ఎవరికి వర్తిస్తాయి అనేది ఎప్పటికప్పుడు.